అన్నట్టుగా నాకైతే అనిపిస్తుంది. చేతులు ఎత్తేసాం, ఇంకా ఆంధ్రప్రదేశ్లో మన వల్ల కాదు అన్నట్టుగా. ఆ పరిస్థితి వీళ్ళిద్దరూ ముందుగా కలిసిపోవడం వల్ల వచ్చిందా, ఇంకా వేరే గత్యంతరం లేదు బీజేపీకి అనే పరిస్థితిని వీళ్ళిద్దరూ తీసుకొచ్చి ఈ పొత్తు ఓకే చేసుకున్నారు?
పవన్ కళ్యాణ్ చేశాడు ఆ పని. పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నుంచి సీరియస్గా ఎఫర్ట్ పెట్టుంటే భారతీయ జనతా పార్టీ జనసేన కలిపి ఇరవై ముప్పయో గెలుచుకునే స్థాయిలో ఉండేవాళ్ళు. వీళ్ళ మద్దతుతో తెలుగుదేశం అధికారంలోకి వచ్చి ఉండేది. బట్ అది తెలుగుదేశానికి ఇష్టం లేదు, చంద్రబాబుకి ఇష్టం లేదు. చంద్రబాబు నాయుడు పవన్ కన్విన్స్ చేశారు, నువ్వు అట్లా చేస్తే ప్రమాదం అవుతుంది, jagan గెలిచేస్తాడు, నీ కోరిక jagan ఓడగొట్టడమే కదా, కాబట్టి నువ్వు మాతో ఉండు, బీజేపీని మేము జాగ్రత్తగా పడతాం, నువ్వు మాతో ఉంటే కనుక బీజేపీ మా దగ్గరికి తెచ్చుకోవడం ఎట్లాగో మేము చూస్తాం. ఆల్రెడీ బీజేపీకి సంబంధించి రాష్ట్ర నాయకులు కొంతమంది అధినాయకత్వంతో గట్టి సంబంధాలతోనే ఉన్నారు.
ఉమ్.
వాళ్ళు క్లియర్గా అక్కడ మనం కనుక పొత్తు పెట్టుకోకపోతే కష్టం, పొత్తు పెట్టుకోకపోతే కష్టం అని రోజు చెవిలో జోరేగల్లాగానే మాట్లాడుతూ ఉన్నారు. ఆ రాష్ట్ర నాయకత్వాన్ని అడుగుతుంటే విశ్వాసం లేదండి, మనకు సొంతగా గెలవడం కష్టం, సో ఓట్లు పెరిగితే కానీ సీట్లు పెరగవండి అంటే వీళ్ళు చెప్పుకొచ్చారు.
ఉమ్.
కాబట్టి వాళ్ళిద్దరిని కలిపేసేసుకుని మాట్లాడుకున్నప్పుడు ఇక అధిష్టానానికి ఏంటి, రాష్ట్ర నాయకత్వం చేతులు ఎత్తేసింది, వాళ్ళు వచ్చి కూర్చుని గెలిపించలేరు కదా ఇక్కడ.
ఉమ్, ఉమ్.
ఇంకోటి జనసేన ఎట్లాగో ఆల్రెడీ అవతలకి పోయి ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామి పక్షాన్ని దూరం చేసుకోదలుచుకోలేదు ఒకటి జనసేనని.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కనుక ఈ పొత్తు వద్దనుకుంటే జనసేన.